గాలి జనార్దన్ రెడ్డి తనయుడు కిరీటి హీరోగా రీసెంట్గా విడుదలైంది జూనియర్. ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటికి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్సులు, ఫైట్స్, డైలాగ్స్ ఇవి చాలా బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇవే రీల్స్ కనిపిస్తున్నాయి. ఆ స్టెప్స్ చాలా బాగా చేశారంటూ ప్రశంసలు వస్తూ ఉన్నాయి. ఈ మూవీని చూసేందుకు థియేటర్లకు జనం కూడా వెళ్తున్నారు. ఈ క్రమంలో తొలి రోజు కంటే రెండో రోజు వసూళ్లు కాస్త ఎక్కువగానే వచ్చాయి. మరి సినిమా వసూళ్లు రెండు రోజులకి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా లేకపోవడం దీనికి ఒక రకంగా కలిసి వచ్చిందనే చెప్పాలి. మంచి కంటెంట్ ఉన్న సినిమాగా కూడా నచ్చింది. ఈ సినిమాకి తొలి రోజు 3 కోట్ల వసూళ్లు రాగా రెండో రోజు 3.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ట్రేడ్ పండితులు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. రెండు రోజులకి కలిపి ఈ సినిమా సుమారు 6.5 కోట్ల మధ్య కలెక్షన్స్ అందుకుంది. 28 నుంచి 32% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హీరోగా కొత్త కుర్రాడు చేసినప్పటికీ ఈ మాదిరి వసూళ్లు అంటే బాగానే వచ్చాయి అంటున్నారు అనలిస్టులు. అయితే వచ్చే వారం థియేటర్లోకి హరిహర వీరమల్లు రానుంది. ఇంతలో జూనియర్ కలెక్షన్స్ మరింత పెరుగుతాయని, ఈ 4 రోజులు కూడా మరే సినిమాలు లేకపోవడం ఈ సినిమాకి కలిసి వస్తుందంటున్నారు. మరోపక్క కుబేరా, తమ్ముడు కన్నప్ప చాలా వరకు కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు కొత్త సినిమా చూడాలంటే జూనియర్కే ఆప్షన్గా ఉంది. గాలి జనార్దన్ రెడ్డి తనయుడు సినిమాగా వచ్చింది. వైరల్ వయ్యారి పాటతో ఈ సినిమా విపరీతమైన బజ్ కూడా క్రియేట్ చేసుకుంది. ఇక స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకి ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి కిరీటి రెడ్డి. కుమారుడు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలనే పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. 60 ఏళ్లు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమొరీస్ ఉండాలి కదా అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. ఇక తోటి విద్యార్థిని స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడతాడు. చివరికి ఆమె పనిచేసే కంపెనీలోనే ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజు తన ప్రవర్తనతో బాస్ విజయ సౌజన్య జెనీలియాకి చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఆ కారణంగా ఆమెతో కలిసి తన సొంతూరు విజయనగరానికి వెళ్తాడు. అసలు అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంలో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరిని వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.